సదాశివపేట పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ ఆటోమొబైల్స్ బైక్ పాయింట్ను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తనయుడు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింత సాయినాథ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సలావుద్దీన్, ఖలీం పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఆటోమొబైల్ అండ్ బైక్ పాయింట్ను కొత్తగా ప్రారంభించిన మన అతీక్ అండ్ ఇమ్రాన్ గారు సూరారం నివాసులు. ఇట్టి సందర్భంలో ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా చింతా సాయన్న గారు వచ్చి మా అందరినీ ఆ, శుభాకాంక్షలు తెలిపి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మా మా వద్దకు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి bike point automobile shop market ధరకే మన యువక యువతకు సంబంధించిన పిల్లలు మన ఇమ్రాన్ గారు ఆటోమొబైల్ షాప్ మార్కెట్ ధరకే మంచి ఆ, రేటుకు నాణ్యమైన వస్తువులు పెట్టాలని మార్కెట్లో ఉద్దేశంతో మన సదాశివపేట పట్టణంలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ బైక్ రిపేర్ చేసేటోళ్ళు, దాంతోపాటు ఏదన్నా కస్టమర్కి సంబంధించిన మెటీరియల్, ఏదన్నా ఆటోమొబైల్ సంబంధించిన పార్ట్స్ ఇక్కడ లభ్యమవుతాయి. కాబట్టి ఇటువంటి యువతకు మనం అందరం ఆ, అందుబా ఆ- ఆయనకు సా స- మంచిగా సహాయం చేసి వాళ్లకు తోడ్పాటు చేయాలని మ- ఇట్టి సందర్భంగా తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈ శుభ కార్యానికి అందరూ గ్రామస్తులతో పాటు పట్టణ కలీం పటేల్ గారు, కౌన్సిలర్ మాజీ, దాంతోపాటు కొత్తగొల్ల అంజన్న, ఆ, ప్రత్యేకంగా ఆ, కొ- కొత్త శ్రీహరి గారు, కంబాలపల్లి ఎక్స్ సర్పంచ్ గారు వచ్చినందుకు, మీ మిగతా సూరారం సంబంధించిన పెద్దలు వాళ్ళందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి అవకాశాన్ని ఆ, ఆటోమొబైల్ ఫ్రెండ్స్ వాళ్లకు ప్రత్యేకంగా నా తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ ఇది ఆ, భవిష్యత్తులో ఇంకా పైకి అది ఆ, అంచెలంచెలు ఎదగాలని ఆకాంక్షిస్తూ, ఆ, ఇట్టి అవకాశం ఇచ్చిన అతీక్ అండ్ మన ఇమ్రాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగించాలని మనవి చేస్తున్నాం.
इमरान है। आज Friends Automobile and Bike Point opening हुआ।
जो जो भी है, सुराराम सरपंच साहब और चिंता सायन्ना, नज़ीर भाई, जो भी सदाशिवपेट के काउंसलर हैं, कलीम पटेल, उन लोगों का सबका शुक्रिया अदा करता हूँ। और जो भी है, अपने ऑटोमोबाइल में रिजनेबल रेट देंगे।